అందరికీ నమస్కారం. నా పేరు Padmaja. Welcome to my Indian platter. ఇవాళ మనం వింటర్ స్పెషల్ సూప్ సిరీస్లో భాగంగా broccoli almond soup ఎలా చేయాలో చూద్దాం. మనందరికీ బ్రోకలీ గురించి తెలిసిందే కదండి. బోల్డ్ అండ్ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా దాంట్లో. కానీ అందరూ బ్రోకలీ తినడానికి ఇష్టపడరు. కానీ ఇలా కనుక మీరు సూప్ చేసి పెట్టారంటే అందరూ రిలీజ్ చేయాల్సిందేనండి. అంత డెలిషియస్గా ఉంటుంది ఈ సూప్. అన్ని సూప్స్లో కంటే కూడా ఈ సూప్ చేయడం చాలా easy. So come let start making broccoli almond soup. నేను 700 గ్రామ్స్ ఆఫ్ బ్రోకలీ తీసుకున్నానండి. బ్రోకలీ తీసుకున్నప్పుడు ఎప్పుడు డార్క్ గ్రీన్లో ఉన్నవి చూసి తీసుకోవాలి. వాటిని ఇలా ఫ్లోరెట్స్ కింద కట్ చేసేసి ఉప్పు నీళ్ళలో వేసుకుని నానబెట్టేసుకున్నా. అలాగే 2 మీడియం సైజ్ అనియన్స్ని రఫ్గా చాప్ చేసుకున్నా. ఒక 10 to 15 almonds తీసుకుని వాటిని వేడి నీళ్ళలో వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానాక దాన్ని స్కిన్ పీల్ చేసేసి వాటిని కూడా ఇలా సన్నగా చాప్ చేసుకోండి. అలాగే 10 to 12 garlic cloves వాటిని కూడా సన్నగా చాప్ చేసుకోండి. అలాగే ఒక bunch of tender coriander stems, లేత కొత్తిమీర కాడలు. ఇంతేనండి మన సూప్కి కావాల్సినవి. ఇప్పుడు ఒక పెద్ద థిక్ బాటమ్ ఉన్న వెజల్ తీసుకుని దాంట్లో ఒక స్పూన్ బటర్ వేసుకోవాలి. ఆ బటర్ మెల్ట్ అవుతూ ఉండగానే మనం చాప్డ్ గార్లిక్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చాప్డ్ గార్లిక్ ఇప్పుడు దీంట్లో వేసేసి వీటిని ఒక 2 to 3 minutes కొంచెం పచ్చిదనం పోయే వరకు వేయించుకోవాలి. కలర్ మారాల్సిన అవసరం లేదు, గార్లిక్ కుక్ అయితే సరిపోతుంది. ఇలాగా గార్లిక్ కుక్ అయిపోయాక దీంట్లో మనం లేత కొత్తిమీర కాడలు పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కూడా సన్నగా చాప్ చేసుకుని అవి కూడా వేసేసుకోవాలి. అలాగే రఫ్గా చాప్ చేసుకున్న అనియన్స్, అలాగే చాప్డ్ బాదాం ఉంది కదా, ఇవన్నీ వేసుకుని ఈ అనియన్స్ అన్నీ ట్రాన్స్లూసెంట్గా అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలి. అవన్నీ ఒక మాట కలిపేసుకున్నాక ఒక స్పూన్ ఉప్పు వేసేసుకోండి. ఉప్పు వేసుకునేసరికి అనియన్స్ స్వెట్ అవుతాయి కదా, ఒక 5 మినిట్స్ అయ్యేసరికి చూసారా అనియన్స్ అంతా కూడా ఇలా ట్రాన్స్లూసెంట్గా అయిపోతాయి. ఇప్పుడు దీంట్లో బాగా వేడి చేసుకున్న నీళ్లు, బాయిల్డ్ వాటర్ ఉంటుంది కదా, ఆ బాయిల్డ్ వాటర్ వేసేసుకుని నేను ఒక 1 లీటర్ దాకా పోసుకున్నానండి. ఇలా బాయిల్డ్ వాటర్ పోసుకుని ఆ వాటర్ రోలింగ్ బాయిలింగ్ అవుతుంది కదా, అప్పుడు మనము ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకున్న బ్రోకలీ ఉంది కదా, ఆ ఉప్పు నీళ్ళన్నీ తీసేసి బ్రోకలీ ఒక్క మాట కడిగేసుకుని ఆ బ్రోకలీని దీంట్లో వేసుకోవాలి. ముందరే చన్నీళ్ళల్లో బ్రోకలీ వేసుకుని ఎప్పుడు కూడా బాయిల్ చేసుకోకూడదండి. అలా చేసుకుంటే అది కలర్ అంతా కూడా డార్క్గా వచ్చేస్తుంది. మనం వేడి నీళ్ళల్లో కనుక బ్రోకలీని ఎప్పుడైనా బాయిల్ చేసుకుంటే అది కలర్ రీటైన్ అవుతుంది. ఒక 7 మినిట్స్ అయ్యాక నేను చూస్తే చక్కగా బ్రోకలీ ఉడికిపోయింది. మనకి ఎలా తెలుస్తుందంటే ఆ బ్రోకలీని ఒక్కసారి నైఫ్ పెట్టి మీరు ఇలా కట్ చేశారంటే ఈజీగా కట్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక కొలాండర్లో బ్రోకలీని మొత్తం స్ట్రెయిన్ చేసేసుకుందాం. ఈ స్ట్రెయిన్ చేసుకున్న వాటర్ని పడేయద్దండి. ఈ బ్రాత్ తోటే మనం సూప్ ఎలా చేయాలో చూద్దాం. ఈ బ్రాత్లో బోల్డ్ అంత న్యూట్రిషనల్ వాల్యూస్ ఉంటాయి కదా, అందుకని దీన్ని పడేయకూడదు. ఇది పక్కన పెట్టుకుని చల్లార్చుకోండి. అలాగే బ్రొకలీని కూడా పూర్తిగా చల్లారాక అప్పుడు మిక్సీ జార్లో వేసుకుని దీనికి కావాల్సినన్ని నీళ్లు పోసుకోవాలి. ఆ నీళ్లు మనము ఇందాక మనం బ్రొకలీ ఉడకబెట్టుకున్న నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్ళనే వాడి మనము దీన్ని ఇప్పుడు స్మూత్ పేస్ట్ కింద తయారు చేసి తీసుకొద్దాం. ఇప్పుడు చూసారు కదా, మిక్సీ జార్లో నేను ఎంత స్మూత్గా వచ్చిందో పేస్ట్. ఆ పేస్ట్ మొత్తం కూడా మనం స్ట్రైనర్లో వేసుకుని మొత్తం దాన్ని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. నాకైతే ఏం మిగలలేదండి. కొలాండర్లో మీరు చూసారు కదా, అసలు ఏమీ పల్పు మిగలలేదు. ఒకవేళ మీకు ఏమైనా కొలాండర్లో పల్ప్ మిగిలిందనుకోండి, ఆ పల్ప్ని మీరు పడేయండి. మొత్తం ఇలా అంతా ఒకసారి కలిపేసుకుని దీనికి కావాల్సితే మనము దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను మొత్తం బ్రాత్ అంతా పోసాక కూడా చాలా థిక్గా ఉందండి సూప్కి ఈ కన్సిస్టెన్సీ. అందుకని నేను సూపీ కన్సిస్టెన్సీ రావడం కోసం ఇంకొంచెం బాయిల్డ్ వాటర్ని యాడ్ చేసుకున్నా. ఇది వేసుకుని బాగా కలుపుకోండి. మీరు ఇప్పుడు సూప్ని ఇంకో మాట స్టవ్ మీద పెట్టుకుని మీడియం హీట్లో పెట్టుకుని బాయిల్ చేసుకోండి. దాంట్లో ఇప్పుడు నేను ఒక స్పూన్ సాల్ట్, అలాగే half tea spoon pepper powder. నా దగ్గర వైట్ పెప్పర్ పౌడర్ ఉందని అది వేసుకుంటున్నానండి. మీ దగ్గర వైట్ పెప్పర్ పౌడర్ లేకపోతే బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకున్నా కూడా బాగుంటుంది. వేసుకుని బాగా కలిపేసి ఒక్కసారి టేస్ట్ చూడండి. ఏమైనా అవసరమైతే సాల్ట్ అండ్ పెప్పర్ వేసుకోవచ్చు. నాకైతే నేను వేసింది పర్ఫెక్ట్గా సరిపోయాయి. అలాగా కలుపుకుని ఒక 5 to 7 minutes దీన్ని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకునేసరికి మన సూప్ రెడీ అయిపోతుంది. ఒకవేళ మీకు ఏమైనా అవసరమైతే ఒక quarter tea spoon sugar add చేసుకోండి. అలా యాడ్ చేసుకోవడంతో మొత్తం అన్ని టేస్ట్లు బ్యాలెన్స్ అవుతాయి. మన broccoli almond soup రెడీ. చూసారు కదా మన broccoli soup కలర్ ఎంత బాగుందో. ఏ ఆర్టిఫిషియల్ కలర్స్ వేయకుండా ఇంత మంచి కలర్ వచ్చిందండి. దీంట్లో థిక్నెస్కి కూడా నేను కార్న్ఫ్లవర్ కూడా యాడ్ చేయలేదు. అంత న్యాచురల్ వెజిటబుల్స్తో చేసిన సూప్ ఇది. మీరు పిల్లలకి సర్వ్ చేసేటప్పుడు ఒక స్పూన్ మిల్క్ క్రీమ్ కనుక యాడ్ చేశారంటే దాని టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. పిల్లలు బాగా రిలీజ్ చేస్తారు. పిల్లలు పెద్దవాళ్ళు తప్పకుండా తాగాల్సిన సూప్ broccoli soup అండి. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో ఇది. మీకు కనుక నా ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel for more such videos, and thank you for watching my Indian Platter.